Hello viewers, good evening, welcome to bcn channel. నేను ముస్లింయారావు. మెగాస్టార్ చిరంజీవి ఇండస్ట్రీ హిట్ మూవీ ఇంద్ర ఇటీవల రీ రిలీజ్ అయిన సంగతి తెలిసిందే. ఆ టైంలో థియేటర్లో చూడలేకపోయిన ఇప్పటి తరం మెగా అభిమానులు ఫోర్ కేలో ఆ చిత్రాన్ని వీక్షించి ఎంజాయ్ చేశారు. ఆ విధంగా ఇంద్ర రీ రిలీజ్లో కూడా సత్తా చాటింది. బాక్సాఫీస్ వద్ద మూడు పాయింట్ ఐదు కోట్ల వరకు గ్రాస్ను కొల్లగొట్టింది. సీనియర్ స్టార్ హీరోల సినిమాలో ఈ రేంజ్ కలెక్షన్ సాధించిన ఘనత మెగాస్టార్కే చెందింది. ashwini dutt ఈ సందర్భంగా నిర్మాత ashwini dutt తో పాటు ఇంద్ర దర్శకుడు బి గోపాల్, సంగీత దర్శకుడు మణిశర్మ, రైటర్స్ అయినటువంటి పరుచూరి బ్రదర్స్, గోపాలకృష్ణ, పరుచూరి వెంకటేశ్వరరావు, చిన్ని కృష్ణ వంటి వారు వెళ్లి చిరుని కలిసి సత్కరించారు. దీనికి సంబంధించిన వీడియోను ఇంద్రభవనంలో సత్కారం పేరిట యూట్యూబ్లో విడుదల చేసింది వైజయంతి సంస్థ. ఇందులో భాగంగా ashwini dutt ఇంద్ర జగదేక వీరుడు అతిలోక సుందరి సీక్వెల్స్ తీసి చిరు రుణం తీర్చుకుంటారని చెప్పడం జరిగింది. ఇంద్ర అనేది ఫ్యాక్షన్ బ్యాక్ డ్రాప్లో రూపొందిన మూవీ. ఆ జోనర్లో సినిమాలు చేస్తే ఇప్పట్లో కష్టమే. కానీ జగదేక వీరుడు అతిలోక కానీ జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమా ఎవర్ గ్రీన్. ఆ సీక్వెల్ గురించి మెగా అభిమానులు ఇప్పటికే ట్విట్టర్ వేదికగా డిస్కషన్లు పెట్టుకోవడం మనం చూస్తూనే ఉన్నాం. రామ్ చరణ్, జాన్వీ కపూర్లు ఈ సీక్వెల్లో చేస్తే చూడాలని వారు కలలు కంటున్నారు. nag ashwin వంటి దర్శకుడు తలుచుకుంటే ఈజీగా వర్కౌట్ అయ్యే విషయమే ఇది. సో ashwini dutt కూడా అదే కాన్ఫిడెన్స్తో జగదేక వీరుడు అతిలోక సుందరి సీక్వెల్ పై స్పందించి ఉండవచ్చు. సో చూసారు కదా, ఇది వాటి సినీ అప్డేట్. మరొక సినీ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. And then keep watching bcn channel. Bye bye.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.